క్రికెట్ బెట్టింగ్ నిర్వహించిన ఆడిన కఠిన చర్యలు పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. పల్నాడు జిల్లా వ్యాప్తంగా క్రికెట్ బెట్టింగ్ పాల్పడుతున్న వారిపై ప్రత్యేక నిఘా పెడుతున్నాం. గతంలో బెట్టింగ్లకు పాల్పడిన పాత నేరస్తుల వివరాలను సేకరించి వారికి కౌన్సిలింగ్ నిర్వహించి వారిపై నిఘా ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీ ఎస్పీ గారు తెలిపారు. ఆన్లైన్ ద్వారా బెట్టింగ్కు పాల్పడిన, గుంపులు గుంపులుగా కూర్చొని సెల్ చూస్తూ బెట్టింగ్స్ వేస్తున్న అలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కుటుంబ సభ్యులు తమ బిడ్డలు కానీ తమ భర్తలు కానీ క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని సమాచారం ఉంటే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు వచ్చి ధైర్యంగా ఫిర్యాదు చేయవచ్చు అని తెలిపారు. క్రికెట్ బెట్టింగ్ వల్ల అనేక కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అంతేకాకుండా క్రికెట్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని అనేక మంది సూసైడ్ చేసుకుంటున్నారని, ఇబ్బందులు పడుతున్నారని తల్లిదండ్రులు గుర్తించాలి. క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న వారు సమాచారం ఎవరికిచ్చినా వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. Dial one hundred or one one టూకు సమాచారం అందించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.